Fact నెంబర్ 1. చాలామంది మన పెద్దలు ఏడిస్తే మంచిది కాదు అంటూ ఉంటారు. కానీ ఏడవడం వలన కూడా మనకు కొంత మంచి జరుగుతుందని మీకు తెలుసా? అది ఎలా అంటే, మనం ఏడ్చడం ద్వారా మనలోని స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అందుకే ఏడ్చిన కొంత సమయం తర్వాత మనకు తేలిగ్గా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. అలాగే మన మైండ్ మొత్తం ఫ్రీ అయినట్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా మీ జీవితంలో ఏడ్చిన తర్వాత మీ మైండ్ ఫ్రీ అయి ఉంటే కింద కామెంట్ చేయండి. Fact నెంబర్ 2. చాలా పక్షులు, జంతువులు కళ్ళు అనేవి రాత్రి సమయంలో వెలుతురికి మెరుస్తూ ఉంటాయి. మీరు రాత్రి సమయాల్లో లైట్ వేసి జంతువుల కళ్ళు మెరవడం గమనించినట్లయితే కింద కామెంట్ చేయండి. నేను చెప్పబోయే ఈ గుడ్లగూబ అనేది రాత్రి సమయంలో దాని కళ్ళతో పాటు శరీరం మొత్తం కూడా మెరుస్తూ ఉంటుంది. ఇది బోర్ను రకానికి చెందిన ఒక గుడ్లగూబ. Fact నెంబర్ 3. చాలా వరకు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆడవారిలో మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. కానీ అందులో మగవారు కూడా ఉన్నారని మీకు తెలుసా? ప్రతి 100 మంది బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లలో ఒకరు మగవారు కూడా ఉంటున్నారు. Fact నెంబర్ 4. మీకు తెలుసా? కాలనీలు అనేవి సాధారణంగా మనం పల్లెల్లోనూ నగరాల్లోనూ చూస్తూ ఉంటాం. కానీ మన ముఖంపై కూడా కాలనీలు ఉంటాయి. ఇది విని ఆశ్చర్యపోకండి. వీటిని సూక్ష్మజీవులు మన చర్మంపై నిర్మించుకున్న కాలనీలు. వీటి ద్వారా మనకు కొంత మంచి జరుగుతుంది. అది ఏమిటంటే, చర్మ రంధ్రాల నుంచి వచ్చే నూనెను అవి ఆహారంగా తీసుకుంటాయి. దీనివల్ల మన చర్మం అనేది ఆరోగ్యంగా ఉంటుంది. Fact నెంబర్ 5. చీమలు సాధారణంగా వాటి బరువు కన్నా కూడా 50 రెట్లు ఎక్కువ బరువును మోయగలవు. Fact నెంబర్ 6. సాధారణంగా ఆవులు లేదా కొన్ని బర్రెలు రోజుకు 5 నుంచి 10 కేజీల వరకు పేడ వేస్తాయి. కానీ ఒక పెద్ద తెల్ల ఖడ్గమృగం రోజుకు 22 కేజీల పేడ వేస్తుంది. Fact నెంబర్ 7. మన అస్థిపంజరంలో ప్రతి కణం స్థానంలో 7 సంవత్సరాలకు ఒకసారి కొత్త కణం అనేది వస్తూ ఉంటుంది. Fact నెంబర్ 8. ఒక సాలెపురుగు కుట్టడం వలన మనిషి చనిపోతారని ఎప్పుడైనా విన్నారా? విని ఉండరు. కానీ ఇదే నిజం. అవును, సిడ్నీ ఫనల్ వెబ్ స్పైడర్ అనే ఈ సాలెపురుగు కుట్టడం వలన మనుషులు చనిపోతారు. ఇది ఒక రకమైన భయంకరమైన మరియు ప్రమాదకరమైన సాలెపురుగు. ఇది ఆస్ట్రేలియా దేశంలోని సిడ్నీ నగరానికి 100 కిలోమీటర్ల దూరంలో అడవుల్లో నివసిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఇది ఇండ్లలోకి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇది కుట్టడం వలన దాని విషం అనేది నేరుగా మనిషి యొక్క నాడీ వ్యవస్థపై ప్రభావాన్ని చూపుతుంది. వెంటనే చికిత్స అందించకుంటే అరగంటలో ఆ మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. ఈ సాలెపురుగు మనిషిని కుడితే ప్రమాదం. కానీ మనం ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులైన కుక్కలను కానీ పిల్లులను కానీ కుట్టడం వలన ఎలాంటి ప్రమాదం ఉండదు. దానిలో ఇది ఒక అరుదైన విశేషం. Fact number 9. సాధారణంగా మానవ శరీరంలో లివర్ని కట్ చేసినా కూడా అది తిరిగి తన రూపంలోకి పెరుగుతూ ఉంటుంది. అలాగే మనిషిలోని కిడ్నీని తొలగిస్తే రెండో కిడ్నీ అనేది తన సైజును పెంచుకొని రెండో కిడ్నీ చేయాల్సిన పని కూడా చేస్తూ ఉంటుంది. Fact number 10. చాలా పక్షులకు వాటి ముక్కు అనేది సాధారణ పరిమాణంలోనూ ఉంటుంది. కానీ నేను చెప్పబోయే ఈ పక్షి ముక్కు అనేది పెద్దగా బరువుగా ఉంటుంది. అదే టౌకాన్ పక్షి ముక్కు. ఇది తన మొత్తం శరీర బరువులో 50% ఉంటుంది.